ఇవాళ 19వ పాసురాన్ని చెప్పుకోబోతున్నాం. ఇక్కడ వెనకాల పాసురంలో నీలామ్మవారిని ప్రార్థించారు, ఆమెను మేలుకొల్పినారు అని చెప్పుకున్నాం. ఆమెను మేలుకొల్పేటప్పుడు అంతకుముందు ఏదో చిన్న పొరపాటు జరిగింది, ఆమెను మేలుకొల్పలేదు మనం. దాని వెనకాల పాసురంలో కేవలం ఆ నందగోపుణ్ణి, యశోదను, అదో కృష్ణుణ్ణి, బలరాముణ్ణి మేలుకొల్పాం. ఈమెను ముందుంచుకుంటే కానీ ఫలం సిద్ధించదు అనేటువంటి విషయాన్ని మనం గుర్తించక ఆత్రంతో ఎప్పుడు కృష్ణుడిని చూస్తామా, ఎప్పుడు కృష్ణుడిని చూస్తామా అనే ఆత్రంతో చేయవలసినటువంటి క్రమాన్ని తప్పాం కదా అని చెప్పి నీలామ్మవారిని మేలుకొల్పారు. నీలామ్మవారిని మేలుకొల్పిన తర్వాత ఆమె యొక్క సహకారంతో తప్పక కృష్ణ దర్శనం అవుతుంది. ఆయన అనుగ్రహించి మనతో వచ్చి ఈ వ్రతాన్ని మనతో చేయిస్తాడు, మనల్ని అనుగ్రహిస్తాడు అని భావించారు. కానీ ఆమె లేవలేదు, ఈ కృష్ణుడు వచ్చి ద్వారం తెరవలేదు, ఆమె వచ్చి ద్వారం తెరవలేదు. మనకి తెలుగులో ఒక సామెత ఉన్నది, అనుకున్నది ఒకటైతే అయింది ఒకటి అని ఒక సామెత ఉంది. పాపం వీరందరూ మొదట అనుకున్నారు, ఆమె గనక లేపినట్లయితే ఆ పొరపాటు తప్పించుకున్నాం, ఇప్పుడు మార్చుకున్నాం మార్గం, ఆమెను ముందుంచుకునే స్వామిని మేలుకొలుపుదాం, అప్పుడు ఫలితం సిద్ధిస్తుంది అనుకున్నారు. అసలు ఆమె లేవటం జరగలేదు. ఎందుకు లేవటం జరగలేదు అని అంటే లోపల కృష్ణుడు ఆమె ఇద్దరే ఉన్నారు ఆ గదిలో. వీరు వెళ్ళి ద్వారం తట్టి మేలుకొలుపుతున్నారు. ఈ వెనకాల పాశురంతో ఆమెను మేలుకొలిపారు. మేలుకొలపడంతో ఇద్దరూ లేచారు. ఇద్దరూ లేచిన తర్వాత వాళ్ళల్లో ఒక చిన్న అంతఃకలహం, ప్రళయ కలహం, ప్రణయ కలహం అంటే అటువంటి ప్రణయ కలహం ప్రారంభమైంది అన్నారు. ఆమె వచ్చి పాపం మన వాళ్ళు వచ్చినట్టున్నారు, ద్వారం తీయాలని ఆమె వచ్చి తలుపు తీయబోతోంది. తలుపు తీయబోతుంటే మంచం మీద ఉన్నటువంటి ఆయన చేయి పెట్టుకుని లాగాడు. వెనక్కి లాగేసే పోయి రా రా అని చెప్పి వెనక్కి లాగి మళ్ళీ మంచం మీద ఆమెను కూర్చోబెట్టాడు, పడుకోబెట్టాడు. నువ్వు ద్వారం తెరవాల్సింది ఎందుకు? మా వాళ్ళు వచ్చారండి అందుకోసం ద్వారం తెరుస్తున్నాను. కాదు, మీ వాళ్ళు వచ్చి ఉండొచ్చు కానీ నీకోసం రాలే వాళ్ళు, వాళ్ళు నా కోసం వచ్చారు కనుక నేను ద్వారం తెరుస్తాను అని ఆయన నేనే దర్శనం ఇవ్వాలి మొదట, నువ్వు కాదు అని ఆయన, కాదు కాదు, నా జాతి వాళ్ళు, మా స్త్రీ జాతి వాళ్ళు భక్తులు నిన్ను దర్శించడానికి కోసం రావచ్చు, పిలిచింది నన్ను కదా, కనుక నేను ద్వారం తెరవాలి అని ఇట్లా ఆయన వెనక్కి లాగుతుంటే ఈమె ముందుకు లాగుతుంటే ఇట్లా కొంచెం చిన్న ద్వారం తెరవటానికి కోసం అంటే భక్తులను అనుగ్రహించే విషయంలో ఇద్దరూ కూడా పోటీ పడేటటువంటి వాళ్ళే. మా వాళ్ళు అంటే మా వాళ్ళు, మా వాళ్ళు అంటే మా వాళ్ళు అని అహమహమిక అని అంటారు సంస్కృతంలో. అహమహమిక అంటే ఏమిటి? నేను ముందు అంటే నేను ముందు అని. వాళ్ళని అందరినీ అనుగ్రహించేటప్పుడు నేను మొట్టమొదటి నేనే దర్శనం ఇవ్వాలి వాళ్ళకి, కనుక నేను తలుపు తీరుస్తాను, నువ్వు అనకుండు అని ఆమె వెనక్కి తోసేస్తున్నాడు. కాదండి నా కోసం వచ్చారు, నా పేరు పెట్టి పిలుస్తున్నారు అని ఈయనని వెనక్కి తోసి ఆమె ముందుకొచ్చి ద్వారం తెరవబోతోంది. ఇటువంటి సంఘర్షణ లోపల జరుగుతోంది అని వ్యాఖ్యానంలో చమత్కారంగా అవతారిక పెడతారు. భక్తులు నిజమైనటువంటి పశ్చాత్తాపంతో ఆశ్రయించినప్పుడు మనలాంటి వారిని అందరినీ కూడా అనుగ్రహించటంలో ఇద్దరూ కూడా పోటీ పడి అనుగ్రహిస్తారే తప్ప వాళ్ళ కర్మ వాళ్ళదిలే, ఆమె చూసుకుంటుందిలే అని ఈయన, ఆయన చూసుకుంటాడులే అని ఆమె భావించేటువంటి వాళ్ళు కాదు అని మనకు వారిద్దరి యొక్క స్వభావాన్ని గుర్తించినటువంటి ఆళ్వార్లు చెప్తారు. మనం ఒకసారి అరణ్యకాండంలో జరిగినటువంటి ఒక సంఘటనని ఉదాహరణగా చెప్పుకున్నాం పూర్వం. మహర్షులందరూ కూడా శ్రీరామచంద్ర స్వామి యొక్క చిత్రకూటంలో ఉన్నటువంటి స్వామి యొక్క సన్నిధికి వచ్చారు. వచ్చి స్వామి మమ్మల్ని రక్షించవలసింది అని ప్రార్థించారు. వాళ్ళ యొక్క ప్రార్థనను మన్నించి ఆ స్వామి తప్పకుండా మీకు అభయం ఇస్తాను, ఇక ముందు రాక్షసుల యొక్క బాధ మీకు ఉండదు. వాళ్ళు చూపించారు, తెల్లగా కొండలు కనబడుతున్నాయి చూశావా, ఏమిటా కొండలు? మా ఋషులందరినీ చంపినటువంటి రాక్షసులు మాంసం తినేసి పారేసినటువంటి బొక్కల కొండలు అవన్నీ కూడా, అంతమందిని వాళ్ళు వధించారు అని చెప్పి తమ ఆర్తిని దుఃఖాన్ని ప్రకటించుకొని నువ్వు రక్షించాలి స్వామి అని ప్రార్థించారు ఆయనని వాళ్ళందరూ కూడా. ఆయన అట్లాగేనని చెప్పి అభయం ఇచ్చాడు, ఇక ముందు మీకు అటువంటి బాధ ఇక్కడ జరగదు నేనుండగా అని. అట్లా ఆయన వాళ్ళకి అభయం ఇయ్యటంతో సంతోషపూర్వకంగా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ సీతమ్మవారు మొదలుపెట్టారు. మనం ఇక్కడికి వచ్చింది ఎందుకోసం, ఎట్లా ఉండాలని వచ్చినాము? మహర్షుల్లాగే శాంతంగా ఉండి తపస్సు చేసుకునే వేషంలో ఉండాలి కానీ కత్తులు కఠారులతో శత్రువులతో యుద్ధం చేయడానికి కోసం కాదు కదా. ఈ మహర్షుల కోసం మనం అనవసరంగా రాక్షసులతో పేచీ పెట్టుకోవడం తగదు కదా. అందువల్ల బ్రాహ్మణులకు ఇచ్చినటువంటి మాటని నిలబెట్టుకోవాలి అని నువ్వు అనుకోకు. అందుకోసమని 14 సంవత్సరాలు ఇంకా మనం ఇక్కడ ఉండాలి. దాదాపు అన్ని సంవత్సరాలు రోజు ఈ రాక్షసులతో ఏదో రకం, వాళ్ళు మాయాలో ఘటికులు, ఎన్నెన్నో మాయలు చేస్తారు. వాళ్ళతో విరోధం పెట్టుకుంటే మనకి తప్పదు ఈ 14 సంవత్సరాలు ఈ యాతన. అందువల్ల నీవు ఆ మాటను ఉపసంహరించుకోమని సీతామ్మవారు రామచంద్ర స్వామిని గురించి బోధించింది. బోధించినప్పుడు ఇంకో కథ కూడా చెప్పింది. ఆ కథ అందులో చెప్పినట్లేదు, రామాయణంలో ఉంది. నీలాంటి వాడే ఒక మహానుభావుడు మొట్టమొదటి ఏదో క్షత్రియుడుగానో ఏదో ఆయుధమో చేతిలో పట్టుకుని ఏదో హింసా వ్యాపారం చేస్తుండేవాడు. క్షత్రియుడు కనుక ఎవరైనా శత్రువులు దుర్మార్గులు కనపడితే ఇస్తుండేవాడు. అటువంటి వాడు తపస్సు చేసుకోవటానికి కోసం అరణ్య ప్రాంతానికి వచ్చాడు. వచ్చిన తర్వాత చేతిలో ఆయుధాల దగ్గర నుంచి అన్ని వదిలిపెట్టేయాలి కదా మహర్షులైన వాళ్ళు. అందువల్ల ఏ ఆయుధము దగ్గర పెట్టుకోకుండా వెళ్ళి వచ్చేసాడు. వచ్చి ఆశ్రమ ప్రాంతాలలో, మహర్షుల ఆశ్రమ ప్రాంతాల్లోనే ఎక్కడో తాను కూడా గుడిసె వేసుకుని తపస్సు చేసుకుంటున్నాడు. చేసుకుంటుండగా వాడికి ఒకనాడు కందమూలాలను తినాలి కదా మహర్షులు, కందమూలాలను తినాలంటే వాటిని కోసుకోవాలి కదా. కోసుకోవటానికి కోసం ఒక చిన్న కత్తి లేకపోతే ఎట్లా ఉంటుంది అని చెప్పి ఒక చిన్న కత్తి సంపాదించుకుని తెచ్చుకున్నాడు. ఆ కత్తి సంపాదించుకొని తెచ్చుకున్న తర్వాత ఈ కత్తికి పదనుందా లేదా అని ప్రతిదాన్ని కోయటం మొదలు పెడుతున్నాడు. ఆ సందర్భంలో ఏదో ఒకటి అక్కడ బతికిన తీగ లాంటిది ఉంటే దాన్ని కోస్తాడు అనుకుందాం. బతికిన చెట్టును దేన్నో కోసేటప్పటికి ఏమవుతుంది, పాపం ఆ చెట్టుకి చెట్లు కూడా పెరగటాన్ని బట్టి దాన్ని బట్టి మనం పోసినటువంటి ఎరువులు నీళ్లు వాటిని బట్టి పెరుగుతున్నాయి. వాటిలో కూడా శాస్త్రం ప్రకారం అంతఃసంజ్ఞాః భవంత్యేతే అని చెప్పి సైన్సు ప్రకారం కూడా వాటిలో కూడా ప్రాణం ఉంటుంది. కానీ మనలాగా చెప్పుకోవటానికి తగినటువంటి ఇంద్రియాదులు లేనందువల్ల, వాగింద్రియాదులు లేనందువల్ల పాపం తమంతట తామే తమలో తామే కూలి దుఃఖిస్తుంటాయి అంటారు కదా. అట్లా ఈ మహర్షి తన కత్తి పదను చూసుకోవటానికి కోసం ఆ చెట్టునో ఈ చెట్టునో కొట్టాడు.
చెట్టు కొట్టిన తర్వాత బాగా పదునుంది, దీనివల్ల మరి దేన్నైనా కొట్టచ్చు అని అనుకున్నాడు. ఏదో ఇంకొక క్రూరమైన జంతువు ఏదో అట్టు చెట్టుపోతుంది, దాని మీద ఈ కత్తిని ప్రయోగించాడు. ఈ విధంగా ధర్మం చేసుకోవాలని, ఉపాసన చేసుకోవాలని శాంతంగా ఉండినటువంటి వాడు కత్తిని చూడటంతో దాన్ని ప్రయోగించేటటువంటి మార్గంలోకి వెళ్ళిపోయి అసలు ధర్మభ్రష్టుడయ్యాట. అట్లాగే మనం ఆశ్రమ ప్రాంతంలో ఉన్నప్పుడు ఆయుధాలతోటి మనం ఇక్కడ ఉండడానికి వీల్లేదు కదా. అందువల్ల ఆయుధాలన్నీ విడిచిపెట్టిన వచ్చే ధనుర్బాణాలు ఉన్నప్పటికీ ఇతరులను హింసించకుండా ఉండవలసింది ప్రధానం కనుక నువ్వు రాక్షసులను చంపుతానంటున్నావు వీళ్ళ కోసం, అది హింస కాదా, కనుక తప్పు అని ఈ కథను చెప్పి సీతమ్మవారు ఆయన మనస్సుని పరీక్షించదలిచింది. నిజానికి ఆమెకి మహర్షులను రక్షించడం ఆమెకి అనిష్టం కాదు, ఇష్టం, ఆమె మనస్సులో వ్యతిరేకం కాదు, తప్పకుండా వాళ్ళని రక్షించాలి, దుష్టులను శిక్షించాలి అని ఉంది. ఈ విషయంలో ఆయన గట్టిగా నిలబడతాడా లేడా అని స్వామి యొక్క మనస్సును పరీక్షించడానికి కోసం ఒకసారి కొట్టి చూసినట్టుగా మాట్లాడింది అన్నమాట. అప్పుడు రామచంద్ర స్వామి చెప్పినటువంటి మాట చాలా గట్టి మాట చెప్పాడు. త్వాం వా సీతే సలక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంశ్రుత్య బ్రాహ్మణేభ్యో విశేషతః త్యజేయం. అవసరం వస్తే నిన్నైనా వదిలిపెడతాను, లక్ష్మణుడినైనా వదిలిపెడతాను, కానీ నా ప్రాణాన్నైనా వదిలిపెడతాను, నా ప్రాణం కంటే అత్యంత ప్రియమైన నిన్నైనా వదిలిపెడతాను, లక్ష్మణుడినైనా వదిలిపెడతాను, కానీ పెద్దలకు చేసినటువంటి మాటని మాత్రం నేను తప్పించుకోను, తప్పకుండా నెరవేర్చి తీరుతాను అని గట్టి శపథం సీతామ్మవారి దగ్గరగా ఎదురుగా చేశాడు. దానిని బట్టి ఆశ్రితులైనటువంటి మహర్షులను రక్షించడంలో ఎంత దృఢంగా ఉంటాడో. అప్యహం జీవితం జస్యామని ప్రారంభం ఆ శ్లోకం. త్వాం వా సీతే సలక్ష్మణాం, నా ప్రాణాన్ని త్యజించి అయినా పనిచేస్తాను, అవసరం వస్తే నిన్నైనా దూరం చేసుకుంటాను లక్ష్మణుడైనా అని భక్తులను రక్షించడంలో అంతటి శపథం చేసేటువంటి మహోత్సాహం కలవాడు స్వామి. ఆ అమ్మవారు అపరాధులైనటువంటి వారు ఎవరైనా తన దగ్గరికి వస్తే వాళ్ళు కోరకపోయినా వాళ్ళకంటే ముందే తాను నకశ్చిన్నాపరాధ్యతి, అపరాధం చేయనటువంటి వాడంటూ ఎవడున్నాడు గనక అందరూ అపరాధం చేసేటటువంటి వాళ్ళేనండి అని చెప్పి భక్తులైనటువంటి వాళ్ళని రక్షించేటటువంటి విషయంలో ఎంతమాత్రం వెనుదీయనటువంటి స్వభావం కలది ఆ మహాతల్లి. లంకలో ఉండగా త్రిజట అనే ఆమె, ఆ త్రిజట అంటే ఎవరు? విభీషణుడి యొక్క కుమార్తె. ఆ త్రిజటకు ఒక స్వప్నం వచ్చిందిట చివరి రోజులలో, హనుమంతుడు లంకాదహనం ఇవన్నీ అయిపోయిన తర్వాత ఎప్పుడో ఆ స్వప్నంలో రావణాసురుడు గాడిదనెక్కి దక్షిణ దిక్కుగా పోతున్నట్టు, దక్షిణ దిక్కు అంటే యముడి యొక్క దిక్కది, ఆ దిక్కుగా పోతున్నట్టు, రామచంద్ర స్వామి కిరీటధారి అయి ఏనుగు మీద నుంచి ఊరేగుతూ వస్తున్నట్టు దాని కల వచ్చిందిట త్రిజటకి. ఆ వచ్చిన కళని పక్కనుండే వాళ్ళకందరికీ, ఆ రాక్షస స్త్రీలకు అందరికీ చెప్పింది. ఆహా, ఈ విధంగా రాముడికి విజయం కలుగుతుంది, రావణాసురుడికి వినాశం కలుగుతుంది అని చెప్పి ఇక మన కర్మ ఏమిటి అని ఆ అక్కడ ఉన్నటువంటి రావణాసురుడు నియమించిన రాక్షస స్త్రీలు ఉన్నారే, ఈమెను బాధించడానికి కోసం పెట్టిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఒకటే ఆవేదన పొందుతున్నారు. ఆవేదన పొందుతుంటే అప్పుడు సీతమ్మవారు చెప్పారట, భవేయం శరణం హి వహ, మీరు నన్ను ఇంతవరకు బాధించినప్పటికీ భవేయం శరణం హి వహ, మీకు నేను తప్పకుండా అభయం ఇస్తున్నాను. రాముని వల్ల ఒకవేళ రావణాసురుడు నశించి లంకాల వినాశం కలిగినప్పటికీ మీకు ఏ విధమైనటువంటి అపాయం కలగకుండా నేను మీకు అభయం ఇస్తున్నాను సుమాని అభయం ఇచ్చినట్టుగా మనకు అక్కడ రామాయణంలోనే సుందరకాండంలో చివరి భాగంలో ఉంది. అందువల్ల తనను బాధించినటువంటి వారికి కూడా అభయాన్ని ఇచ్చినటువంటి మహాతల్లి ఆమె. హనుమంతుడు కూడా వచ్చి వీళ్ళందరినీ నల్లులు నలిపేసినట్టుగా నలిపేస్తానమ్మా, కొంచెం ఛాన్స్, రావణాసురుడు పని అయిపోయింది, చచ్చాడు అని చెప్పినప్పుడు కూడా పాపానాం వా శుభానాం వా అని చెప్పి వాళ్ళని ఊహించడానికి వీల్లేదు అని చెప్పి అడ్డుపడి శాసించి హనుమంతుని వెళ్ళిపోమన్నది. అందువల్ల భక్తులని పశ్చాత్తాపంతో ఆశ్రయించినటువంటి వాళ్ళని, ఆశ్రయించినటువంటి వాళ్ళని కూడా అనుగ్రహించాలి అనే విషయంలో ఆయన ఎంత పట్టుదల కలవాడో ఈమె కూడా అంతటి పట్టుదల కలదే. అందువల్ల ఈ విషయంలో వాళ్ళిద్దరికీ ఐకమత్యమే, భేదాభిప్రాయం అంటూ లేదు. అందువల్ల నేను ముందు నేను ముందు అనేటటువంటి పట్టుదలతో ద్వారం నేను తెరుస్తాను, నా కోసం వచ్చారు కనుక అంటాడు స్వామి.
కాదండి, మా వాళ్ళు వచ్చారు, మీరు దర్శనం ఇద్దరు కానీ, మా వాళ్ళు వచ్చారు కనుక ద్వారం ముందు నేను తెరుస్తాను, తర్వాత మీరు దర్శనం ఇద్దరు కానీ అంటే కాదు, నువ్వు అసలు దర్శనం ఇచ్చడానికి వీలేదు, మొట్టమొదటి నేనే ముందు ఉండాలి అనేటటువంటి చిన్న సంఘర్షణ లోపల బయలుదేరింది అని అక్కడ వ్యాఖ్యానంలో చమత్కారంగా వారు అవతారికను పెడతారు ఈ పాసురానికి. కారణం ఏమిటంటే ఈ పాసురంలో మళ్ళీ కృష్ణుని లేపారు, ఆయన మాట్లాడలేదు. ఏమమ్మా నువ్వేనా ఏం చేస్తున్నావమ్మా అని మళ్ళీ ఆమెను లేపారు అని ఇద్దరిని గురించి ప్రబోధం చేయటం, సుప్రభాతం చెప్పటం ఈ పాసురంలో కనపడుతోంది. ఇక్కడ ఒక చమత్కారమైనటువంటి విశేషం, లోకానికి సృష్టికర్త అయినటువంటి చతుర్ముఖ బ్రహ్మ, ఆయన భార్య సరస్వతీదేవి, ఆ దంపతులు ఇద్దరు విడివిడిగా ఉన్నారు. అంటే కలిసే ఒక చోటే ఉన్నారు అనుకోండి, ఒకే హంసవాహనం మీద ఎక్కి ఊరేగుతుంటారు, ఒకే చోట ఉన్నారు. అట్లాగే లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా కలిసియే ఉన్నారు. కానీ పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ఏక శరీరంలో సగం ఆయన సగం ఏమి అన్నట్టుగా ఏక శరీరం అయ్యారు. ఎందుకోసము అని ఒక ప్రశ్న వచ్చింది ఒక భక్తుడికి. ఆ ప్రశ్నకు ఆయన సమాధానం చమత్కారంగా చెప్పుకున్నాడు. మామూలుగా దంపతులైనటువంటి వాళ్ళు ఎంత గాఢానురాగం కలిగినటువంటి వాళ్ళైనా ఏదో ఒక చిన్న విషయంలో, ఇదిగో ఇప్పుడు తెలుపు తెరవాలి అనే విషయంలో కొంచెం చిన్న ఘర్షణ పడ్డారా లేదా ఇద్దరు కూడా లోపల భక్తులను అనుగ్రహించాలి అనే విషయంలో, అట్లాగే ఏదో ఒక చిన్న విషయంలో ఘర్షణ రాక తప్పదు. ఆ ఘర్షణ ముదిరితే ప్రమాదం వస్తుంది. అందువల్ల మనం ఇద్దరం విడివిడిగా ఉండొద్దు, మనం కలిసిపోదాం అనుకున్నారట పార్వతీ పరమేశ్వరుడు ఇద్దరు. కలహ కదాపి మాస్త్వితి కలిత శరీరైక్యయో శివయో అహమస్మి అహమస్మీతి ప్రాప్త కలహో మమత్రాణే. మన ఇద్దరం కూడా ఎప్పుడూ పోట్లాడుకోకూడదు. విడివిడిగా ఉంటే పోట్లాట రావటం అనేది సహజంగా కలుగుతుంది. వేరువేరుగా ఉంటే అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే ఏక శరీరంలోనే మనం ఇద్దరం ఇమిడిపోతే ఇక కలహం వచ్చే అవకాశం లేదు కదా అని అనుకొని ఎడమ పక్క ఆమె కుడి పక్క ఈయన అన్నట్టుగా అర్ధనారీశ్వరుడుగా ఆ శివుడు మనకి దర్శనం ఇస్తున్నాడు. కానీ అన్నాడు ఈ భక్తుడు అని వాళ్ళని అర్ధనారీశ్వరుడుగా ఆయనను వర్ణించి, ఇందుకోసమని వాళ్ళు కలహం లేకుండా ఉండాలని ఏక శరీరంలో ఇమిడిపోయారు అని చెప్పి, కానీ నా విషయంలో మాత్రం వాళ్ళిద్దరికీ చిన్న పేచీ వచ్చింది అన్నాడు.
అహమస్మి అహమస్మీతి ప్రాప్త కలహ మమత్రాణే. భక్తుడైన నేను వెళ్ళి నమస్కారం చేయడంతో ఆమె ముందడుగు వేస్తోంది ఇటుపక్క కాలుతోటి. ఇటుపక్క కాలు ఆమె ఉన్నది గనక కాదు కాదు నేనే వాడిని రక్షిస్తాను అని ఈ కాలుతో ఆయన ముందుకు అడుగు వేస్తున్నట్ట. ఆ విధంగా నన్ను అనుగ్రహించడంలో మాత్రం ఏక శరీరంలో ఉన్నా నేను ముందంటే నేను ముందు అని ఆ దంపతులు అర్ధనారీశ్వరులైనటువంటి వారిద్దరూ కూడా ప్రాప్త కలహ కొంచెం గింజులాడుకున్నారు. అట్లాగే భగవంతుడు కూడా నిత్యము తన యొక్క హృదయంలోని అమ్మవారిని ఉంచుకున్నందువల్ల ఆ అమ్మవారు కూడా శ్రీనివాసస్వామి యొక్క వర్షస్థలమును విడిచి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను విడిగా అని చెప్పి అహలహిల్లేన్ ఇరయుం ఎన్నలర్మేల్ మంగై ఉరైమార్వా అని చెప్పి స్వామి యొక్క వక్షస్థలం ప్రశాంతమైనటువంటి దివ్యమైనటువంటి భవనంలాగా అన్ని సుఖాలను కలిగించేటువంటిదిగా వైజయంతిమాల మొదలైనటువంటి మాలికలతో అలంకరింపబడి ఉండి ఆమెకు తగినటువంటి స్థలంగా ఉన్నది అని భావిస్తున్నది. ఆ దివ్య దంపతులు ఇద్దరూ కూడా మనల్ని అనుగ్రహించడంలో నేనంటే నేను అన్నంత ఆర్తి కలవారు అని దీన్ని బట్టి మనకు తెలుస్తుందన్నమాట. குத்து விளக்கெரிய கோட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ன పంచశయనத்தின் మేలేరి కొత్తలర్ పూంకుழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா వాయి తిరవాయ్ అని స్వామిని గురించి మేలు కొలుపుతున్నారు. ఇప్పుడు ఏమయ్యా, ద్వారం తెరవకపోతే తెరవకపోయారు కానీ వాయి తిరవాయి, కనీసం మాటైనా మాట్లాడవచ్చు కదా, నోరు తెరవచ్చు కదా, అంటే మాట్లాడవచ్చు కదా, వస్తున్నాం ఆగమ్మ అనేనా అనొచ్చు కదా. ఆయన మాట్లాడలేదు. కొత్తలరు పూంగుழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பா வாய் திறவாய் செப்பனமென்முலை செவ்வாய் சிறுமருங்குல் నప్పిన్నైనంగాయ్ తిరువే తీరరాయ్. ఇదేనా? కాదు కాదు.
కుత్తువిళక్కిరియ కోట్టు కుత్తువిళక్కిరియ కోట్టుకాలు కట్టెల మేల్ మెత్తన పంచసేనத்தின் మేలేరి கொத்தொடர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர்மார்பா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் నీయున్ మణాళనై ఎత్తనై పోదుం తుయిరడవట్టాయహాన్. ఏమమ్మా, మీ ఆయన్ని వచ్చి ద్వారం తెరుస్తానని ఆయన అంటుంటే నువ్వు నిరోధిస్తున్నావు, నువ్వు ద్వారం తెరుస్తానంటే ఆయన నిరోధిస్తున్నాడు. ఇట్లా మేము ఎంతసేపు ఇక్కడ నిలబడాలమ్మా, వచ్చి నువ్వైనా ద్వారం తెరవమ్మా అని మళ్ళీ ఆమెను ప్రార్థిస్తున్నారు. ఎత్తన ఏலும் పిరివాత్తహిల్లాయాల్ తత్వమన్రు తహవు ఏలోరెంబావాయ్ అని ఈ పాశురంలో ఇద్దరినీ సంబోధించి మొదట ఆయనను తర్వాత ఆమెను గురించి మళ్ళీ సంబోధించడాన్ని బట్టి మనం ఊహించుకోవచ్చు. మొదట ఆమె వచ్చి ద్వారం తెరుస్తానంటే ఆయన మళ్ళీ నివారించి ఆమెను వెనక్కి లాగినాడు. ఆయన వచ్చి ద్వారం తెరుస్తానంటే నా కోసం వచ్చారండి, నేను ద్వారం తీయాలి అని ఆమె అంటోంది అని చిన్న ఏదో సంఘర్షణ లాంటిది కలిగి ఉంటుంది అని ఊహించుకున్నారన్నమాట. ఇప్పుడు ప్రతిపదార్థం చెప్పుకుందాం. కుత్తు విళక్కెరియా. కుత్తు విళక్కు అంటే దీపపు షమ్మె. ఏ కర్రతో తయారు చేసిన షమ్మె కాదు. మామూలుగా మంగళార్థమై మనం ఇదిగో అక్కడ ఉంది చూసారా దీపపు షమ్మెలు పెద్ద పెద్ద ఇటు పక్క అటు పక్క, అవి చిన్నవి కాక ఆ పడక గదిలో దాదాపు 4 అడుగులు 5 అడుగుల ఎత్తున్నటువంటి దీపపు షమ్మెలు. ఆ దీపపు షమ్మెలలో 5 పక్కల మూతులు ఉంటాయి. 5 పక్కల ఉండేటువంటి మూతులలో ఒత్తులు వెలుగుతుంటాయి. ఇటువంటి దీపం మంచానికి చుట్టూ వెలుగుతున్నాయి అన్నమాట. బాగా వెలుతురుగా ఉండేటట్లుగా అలంకరించుకున్నారు తమ శయన గృహాన్ని వారిద్దరూ కూడా అని అర్థం. కుత్తు విళక్కెరియా, అటువంటి విళక్కు దీపములు ఎరియా బావుగా ప్రజ్వలించుతుండగా కోట్టుకాల్ కట్టిల్ మేల్. కట్టిల్ అంటే మంచం, పట్టె మంచం అన్నమాట. కోట్టుకాల్ కట్టిల్ అది ఏమిటే పట్టె మంచం అంటే ఏ టేక్ కర్రతో తయారు చేసిందో లేకపోతే చందనం కర్రలతో తయారు చేసిందో అయిన మంచం కాదుట. కోట్టుకాల్ కట్టిల్ ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి మంచం.
చందనం కర్ర కంటే కూడా వేళ ఎక్కువగా ఉంటుంది ఏనుగు దంతాలకి. అటువంటి ఏనుగు దంతాలతో కాళ్ళు వీళ్ళు మొత్తం అన్ని కూడా తయారు చేశారు ఆ మంచాన్ని. అట్లా ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి కట్టిల్ మేల్ మంచము పైన, కోట్టు కాల్ కట్టిల్ మేల్, ఆ మంచం పైన కూడా మెత్తెన్న పంచశయనం, మెత్తని సుకుమారమైన పంచశయనం, 5 గుణములు కలిగినటువంటి పడక, దానిపైన పరుపు అన్నమాట. ఆ పీట మీద, పీట కాదు అదే మంచం, ఏనుగు దంతాలతో తయారు చేసినటువంటి ఆ పట్టె మంచం మీద హంసతూలిక తలపం లాంటిది మెత్తని పంచశయనం. ఆ పంచశయనంలో పంచశయనం అని పేరు ఎందుకు వచ్చింది అని అంటే 5 రకములైన గుణములు కలిగినటువంటి పడక ఇది. పడుకోవడంతో వెంటనే ఇక నిద్రే పట్టేసేస్తుంది అనమాట. అంత సుఖాన్ని కలిగించేటువంటి మంచం. మెత్తెన్న పంచశయనత్తిన్ మేలేరి, అటువంటి పంచశయనంపై ఏరి చేరి ఉండి కొత్తలర్ పూంగుళల్ నప్పిన్నై కొంగై మేల్వయిత్తుక్కిడంద మలర్ మార్భ. కొత్తలర్ పూంగుళల్ గుత్తులు గుత్తులుగా ఉన్నటువంటి పుష్పములనన్నింటినీ తెచ్చుకొని తన కేశపాశంలో అలంకరించుకొని ఉన్నటువంటి నప్పిన్నై నీలాదేవి, ఆమె యొక్క వక్షస్థలం మీద తాను శిరస్సును పెట్టుకొని పడుకొని ఉన్నాడు. ఈయన నిద్రపోతున్నాడు. ఆమె పడుకొని ఉన్నది, ఆమె వక్షస్థలం మీద శిరస్సును పెట్టుకొని ఉన్నవాడు ఈయన. లేకపోతే ఆమెనే తన శరీరాన్ని అంతా కూడా ఈయన పడుకొని ఉంటే ఈయన వక్షస్థలం మీద పడుకొని ఉన్నది అనైనా అర్థం చెప్పొచ్చు అంటారు. కొత్తలరు పూంగుళల్ నప్పిన్నై కొంగై మేల్వై తుక్కిడంత మలర్మార్వా, అటువంటి విశాలమైన వక్షస్థలం కలిగినటువంటి ఓ కృష్ణ, వాయి తిరవాయ్, అంత హాయిగా పట్టెమంచం మీద పడుకొని ఆనందాన్ని అనుభవిస్తూ నీలాదేవి మీద వక్షస్థలం మీద శిరస్సు ఉంచుకొని సంతోషంగా ఉన్నటువంటి ఓ స్వామి, ఆ సంతోషం ఎంతసేపు ఇతర మేము మీకోసం ఎదురు చూస్తున్నాం అనేటువంటి కొంచెం జాలి కలగొద్దా నీకు? వాయి తిరవాయి, వస్తున్నాను తలుపు తెరుస్తానమ్మా అనైనా చెప్పొచ్చు కదా అన్నారు. ఆయన ఏమీ మాట్లాడలేదు. మైత్తడం కన్నినాయ్, పిన్నకుంగై మేలు వైద్యు కిடந்த வளர்மார்வா வாய் திறவாய் மைத்தடங்கண்ணினாய் నీ ఉన్మనాళనై ఎత్తనై పోరుం తుయిరళవట్టాయహాన్. ఆమెను గురించి చెప్తున్నారు. మై తడంకణ్ణినాయ్, మై అంటే కాటుక, కాటుకతో నల్లగా విశాలంగా ప్రకాశిస్తున్నటువంటి నేత్రములు కలదానా అంటే కాటుకను నేత్రములకు ధరించడం అనేటువంటిది సౌమాంగళ్యానికి సూచకం. అలంకారంగా కూడా దాన్ని కాటుకను ధరిస్తుంటారు, నేత్రములకు సుఖంగా ఉంటుంది, చల్లగా ఉంటుంది అని చెప్పి. అట్లా నేత్రములకు బావుగా పూర్తిగా విశాలంగా కాటుకొని ధరించి ఉన్నటువంటి విశాల నేత్రాలు గల ఓ తల్లి, నీ ఉన్మనాళనై నీవు నీకు ప్రియుడైనటువంటి కృష్ణుణ్ణి ఎత్తనైపోలు తుయిరవట్టాయహ అన్న. ఎంతసేపు అయినా నిద్రలో నుంచి మేలుకొలిపేటట్లేదే, ఆయన అట్లాగే నిద్రపోతుంటే ఆయన ఎందుకు మేలుకొల్పాలి అని అనుకుంటున్నావా? మంచిది కాదమ్మా. తుయిరవట్టాయహ, ఆయన మేలుకొలపవద్దా? ఆయన సుఖంగా నిద్రిస్తుండవచ్చు నీ వర్షస్థలం మీద శయనించి. తనైపోరు తుయిరవట్టాయహ అన్న. ఎత్తన ఏలు పిరివు ఆత్తహిల్లాయాల్, బహుశా ఒకరినొకరు ఒక్క క్షణమైనా విడిచిపెట్టి ఉండలేనంత ఆ ఆర్థికల వారు గనక, ప్రేమ కలిగినటువంటి వారు గనక అట్లా ఉండటం ఏదో కొంతసేపు రాత్రులు కావచ్చు, కానీ తెల్లవారుతుంటే కూడా మాలాంటి వారు వచ్చి ప్రార్థిస్తుంటే కూడా కొంచెం నువ్వు విడిచిపెట్టి రాకపోవటం, లేకపోతే నిన్ను విడిచి ఆయనైనా మా దగ్గరికి రాకపోవటం ఇది బాగుండలేదు సుమా. తత్తువమన్రు తగదు, తత్తువమన్రు ఇది మీ స్వభావానికి తగినది కాదు, మీ స్వభావానికే కాదు, అసలు అనుచితం కూడా. అవతల వాళ్ళందరూ అరుస్తుంటే మీరు హాయిగా లోపల సుఖంగా ఉండటం ఏమో తగులటమ్మా, అవతల వాళ్ళ బాధను కూడా కాస్త గమనించవద్దా అని ఆమెను మళ్ళీ మేలుకొలుపుతున్నారు. వచ్చి ద్వారం తెరవమని ప్రార్థిస్తున్నారు. మొదట ఆయన్ని, తర్వాత ఆమెని ప్రార్థించారన్నమాట. ఇది పాశురంలో ఉన్నటువంటి ప్రతిపదార్థం.